హాయ్, హలో, నమస్తే. లైఫ్ ఆఫ్ అరుణ ఛానల్కి స్వాగతం.
ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. జొన్న రవ్వ కిచిడి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు, ఎనీ సీజన్, ఏ సీజన్లోనైనా లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ అయినా తినొచ్చు. ఎనీ టైం ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది తయారు చేసే విధానం కూడా చాలా సులభం. బీపీ, షుగర్లు అలాంటి వాళ్ళు కూడా తినడానికి చాలా బాగుంటుంది. ముప్పావు కప్పు అంటే ముప్పావు గ్లాసు, చిన్న గ్లాస్తోని నేను పెసరపప్పు తీసుకున్నా. దీన్ని స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న కడాయి పెట్టి చిన్న మంట మీదనే వేయించుకోవాలి. ఎందుకంటే కొందరికి పెసరపప్పు వల్ల కడుపు ఉబ్బరంగా అనిపిస్తుంది అంటారు కదా, అలాంటి ప్రాబ్లం రాకుండా. రెండవది, దీని టేస్ట్ మరింత పెరుగుతుంది ఇలా వేయించి తినడం వల్ల. అంటే మనం వంట చేసుకున్నప్పుడు ఏ కర్రీస్ అయినా దేనికైనా చాలా బాగుంటుంది. ఇలా సన్న మంట మీద వేయించిన తర్వాత వేయించుకొని మనము బౌల్లోకి తీసుకొని, అంటే మనము రవ్వ అది యాడ్ చేస్తాం కదా, 1.5 గ్లాసు జొన్న రవ్వ తీసుకోవాలి. మనకు మార్కెట్లో దొరుకుతుంది. అది తెచ్చుకొని ముప్పావు గ్లాసు పెసరపప్పు తీసుకొని ఒక గ్లాసు 2 గ్లాసులు అట్లా వాటర్ వేసి కొంచెం కడిగి ఆ వాటర్ తీసేసుకోవాలి. మళ్ళీ నేను ఇప్పుడు తీసుకున్న క్వాంటిటీ 2.25 గ్లాసులు అవుతుంది కదా, దీనికి నేను మామూలుగా ఇప్పుడు ఫస్ట్ 6 గ్లాసెసే వేసాను వాటరు. ఏ కొలత అయితే మనం తీసుకున్నామో అదే కొలతతోని ఒక 6 గ్లాసులు వేసాను. ఒకవేళ తక్కువ అనిపిస్తే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు, తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఎలా ఉండాలి అంటే జారుడుగా ఉండాలి, మనకు చాలా టేస్టీ అనిపిస్తుంది. అలా ఉంటేనే బాగా అనిపిస్తుంది, గట్టిగా ముద్దలాగా ఉండకూడదు. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని కుక్ చేసుకుంటే చాలా ఈజీగా కుక్ అవుతుంది. టైం లేని వాళ్ళు ఇమీడియట్ కూడా చేసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసి కలర్ఫుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది కూడా. కొంచెం ఆయిల్ వేసి చిన్న మంట మీద ఉడికించుకోవాలి. కొందరు వీలు కాని వాళ్ళు, కుక్కర్ ఇంత ఓపిక లేదు అనుకునే వాళ్ళు కుక్కర్లో అయినా పెట్టి ఉడికించుకోవచ్చు. మధ్య మధ్యలో కలుపుతూ పొంగకుండా, పొంగే అవకాశం ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఒక 2-3 సార్లు చూస్తూ ఉండాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ 75% కుక్ అయింది. ఇప్పుడు నీళ్ళు తగ్గినాయి కదా, ఇలా ఉంటే ఇంకా మనం వాటర్ వేసుకోవాలి. ఇంకొక 2 గ్లాసుల నీళ్ళు నేను యాడ్ చేస్తున్నాను. అంటే మొత్తం 8 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా జారుడుగా ఉండేలాగా చూసుకొని మళ్ళీ కొంచెం కుక్ చేసుకోవాలి. ఉడికించుకుంటూ మనం సాల్ట్ కూడా టేస్ట్ చూసుకోవాలి. మనము మన టేస్ట్కి తగినట్టు ఉప్పు వేసుకోవాలి.
వాటిలో కావాల్సినవి పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మిరియాలు, శనగపప్పు, మినప్పప్పు. మిరియాలని కచ్చాపచ్చాగా దంచి పెట్టుకోవాలి. ఎందుకంటే మరీ పొడిగా ఉంటే బాగుండదు, మనకు తినేటప్పుడు తగిలితేనే బాగుంటుంది, టేస్ట్ మరింత బాగుంటుంది. కావలసినంత ఉప్పు వేసుకొని మీ టేస్ట్కి తగినట్టు చూసుకోండి. మళ్ళీ తర్వాత అయినా వేసుకోవచ్చు, ఒకేసారి వేసుకోవాలని ఏం లేదు. మీరు తినేటప్పుడు తక్కువ ఉంటే కూడా వేసుకోవచ్చు, కలిసిపోతుంది. ఇప్పుడు మనం ఇందాక కచ్చాపచ్చగా దంచుకున్న హాఫ్ టీ స్పూన్ మిరియాలను హాఫ్ ఇందులో వేస్తున్న, హాఫ్ పోపులో వేస్తాను నేను తాలింపులో. ఒక చిన్న పాత్ర పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని దాంట్లో మీరు గీ తినే వాళ్ళైతే గీ వేసుకోండి. ఇంకా కొంచెం సాల్ట్ వేస్తున్నాను, తక్కువ ఉంది. గీ నెయ్యి తినే వాళ్ళైతే నెయ్యి వేసుకొని పోపు పెట్టుకోండి తాలింపు, లేదు ఆయిల్తోనైనా పెట్టుకోవచ్చు. ఆయిల్ వేడెక్కిన తర్వాత మినపప్పు, శనగపప్పు వేసి కాస్త వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కాస్త వేగిన తర్వాత కరివేపాకు, మిరియాలు వేసుకోవాలి. మిగిలిన మిరియాల కచ్చపచ్చగా వేసి చేసుకున్న మిరియాలు వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటే, అంటే ఒకవేళ ముందే ఎక్కువ వేసుకుంటే అవసరం లేదు, ఒక తక్కువ అనిపిస్తే మళ్ళీ దీంట్లో కూడా కొంచెం యాడ్ చేసుకోండి. మనము ఈ తాలింపును రెడీ అయిన కిచిడీలో వేసుకొని కలిపేసుకోవాలి. ఈ స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపు అందులో యాడ్ చేసుకుందాం. బీపీ ఉన్న వాళ్ళకు కూడా ఇది మంచి ప్రోటీన్ ఫుడ్డు, చాలా హెల్తీ ఫుడ్డు, ఎవరైనా తినడానికి చాలా బాగుంటుంది. ఎంత హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకు కూడా ఇది మంచి బెస్ట్ ఫుడ్ అని చెప్పొచ్చు. డాక్టర్స్ కూడా ఇలాంటి ఫుడ్ తినమంటుండ్రు, ఎందుకంటే జొన్నలు చాలా మంచి ఆహారం కదా. పెసరపప్పు వల్ల ఈ సమ్మర్ ఇలాంటి టైంలో ఇంకా రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. పెసరపప్పు వల్ల చలువ చేస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మనము వడ్డించుకునేటప్పుడు నెయ్యి వేసుకుని వడ్డించుకుంటే మరింత రుచి పెరిగి చాలా టేస్టీ, అందరు తింటారు, పిల్లలైనా పెద్దలైనా అందరికీ బాగుంటుంది. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.